హాయ్ యూట్యూబ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఇగో నైన్కి ఇగో మా పొట్టి దయ్యం ఎట్లా వస్తుంది చూడండి. ఇగో హాయ్ చెప్పు బేట, హాయ్ అనరా అన్నదట. అంటుంది హాయ్ చెప్పమంటే. ఏటు ఏటు బాంబులు ఉన్నాయి, బాంబులు చుటికియా? ఇగో నా కూతురు వాళ్ళ ఫ్రెండ్ చుట్కీ, చుట్కీ వాళ్ళ ఇంటికి పోదాం అంటుంది. ఇగో నా చేతి ఇట్లా పట్టుకుంది. ఇగో చూడండి, హాయ్ అను. ఇగో చేతిలో పట్టుకుని తీసుకోపోతుంది నన్ను చుట్కీ వాళ్ళ ఇంటికి. ఎటు పోదాం బేటా? అన్న అద్దు, అన్న అదా అద్దు, సాయంత్రం అయింది, రేపు పోదాం అన్నయ్య వాళ్ళ ఇంటికి రేపు. ఇగో ఫ్రెండ్స్, ఇవి ఈ చెట్లు మీకు గుర్తున్నాయా? మా సైడ్ అయితే ఇవి ముక్కు పుడక చెట్లు అంటాం. ఇగో వీటిని తీసి ఇట్లా ముక్కుకు పెట్టుకుంటూ ఉండే మేము చిన్నప్పుడు. ఇంకా ఈ చెట్లని మేము ఇట్లా చెట్లను తీసుకొని బూగలు వస్తాయి కదా, బూగల్ని పట్టడానికి ఈ చెట్లను మస్తు మేము ఉపయోగిస్తుండే. ఇక మా పెరట్లో చూడండి మొత్తం గవ్వే చెట్లు, పిచ్చి మొక్కలు మొలిచినాయి. వీటిని మేమైతే ముక్కు పుడక చెట్లు అంటాం. మీకు ఎవరికైనా తెలిస్తే ఈ చెట్లను కమెంట్ చేయండి. నడు బేట నడు, తమ్ముడి దగ్గరకు పోదాం. ఏమైంది ఏమైంది? దా అమ్మా, రావా రావా? రాపో, రాదటనమ్మా. ఇగో ఈ చెట్టు మీకు ఎవరికైనా తెలుసుంటే కొద్దిగా చెప్పరా. ఇగో ఈ చెట్టు మొదలు కాడ ఎంత నరికినా కూడా గింతంత కొమ్మ అతుక్కొని ఉంటే మళ్ళీ ఇది మొత్తం వేరు పాకినట్టే పాకుతుంది. మొత్తం మొత్తం గలీజ్గా ఉంటుంది ఈ చెట్టు, మొత్తం స్మెల్ కూడా గలీజ్గా వస్తుంది. ఏ బేటా ఎటు ఎటు? ఇగో మా దడంతా చూడు రాదు, మొత్తం ఎట్లా వారిపోయింది ఆ పిచ్చి మొక్క. ఎవరికైనా తెలుసుంటే చెప్పుర్రి. గింతంత కాండం ఉంటే చాలు మొత్తం చెట్టు మళ్ళీ అది అతుక్కుంటుంది. ఏం చేస్తున్నావు బేటా? మల్లె చెట్లు ఆకులు తెంపుతుంది నా కూతురు. ఇగో ఇది మా మోటార్ డబ్బా, దీనికి రేగు కట్టినాం నేను మా ఆయన కలిసి, ఇంకా మా అక్క వాళ్ళ కూతురు, మా పెద్ద కూతురు. వర్షం పడకుండా, వర్షం పడితే నీళ్ళు పోయి మోటార్ ప్లగ్లు ఖరాబ్ కాకుండా ఇట్లా చుట్టూ రేగు కొట్టేసాం అన్నట్టు. మంచిగా ఉందా మా ఐడియా? మంచిగా ఉంటే కమెంట్ చేయండి ఎవరికైనా నచ్చితే ఈ ఐడియా. ఇట్లాంటి చిన్న చిన్న ఐడియాస్ మన జీవితాన్ని మార్చేస్తాయి కదా.
వర్షానికి మా గులాబీ చెట్లకైతే అసలు గులాబీ పూలే పూయలేవు, రెండే రెండే పువ్వులు పూసినాయి. కానీ రెండు పువ్వులు ఎంత క్యూట్గా ఉన్నాయి. ఆద్యలు పువ్వు కావాలా నీకు? అద్దా? ఎంత క్యూట్గా ఉన్నాయి పువ్వులు. అద్దా ఏ అన్న పువ్వు అద్దంటున్నావా? పో అద్దు. ఆగస్టులో అసలు మల్లెపూలు వస్తాయా? ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇక మా చెట్టుకైతే మల్లెపువ్వు పూసింది. ఇగో కనిపిస్తుందా మల్లెపువ్వు? ఇగో ఇగో మల్లెపువ్వు. ఇగో ఆగస్టు నెలలో కూడా వస్తాయి. ఆగస్టు 15 వరకు, 15 ఆగస్టు వరకు కూడా మల్లెపూలు పూస్తాయి మల్లె చెట్లకి. తర్వాత ఇక మల్లె చెట్లకి అసలు మల్లెపూలే రావు. ఇక మొత్తం వర్షానికి బొంత పురుగులు ఉంటాయి కదా, అంతా దురద పెడుతుంది బొంత పురుగులు. ఆ బొంత పురుగులు వారి చెట్ల ఆకులంతా ఎట్లా ఖరాబ్ అయినాయి చూడండి. ఇగో ఏమైందమ్మా, దోమలు కుడుతున్నాయి? లేవు ఇగో లేవు, చేతికి దోమ ఆడింది. ఈ వర్షాకాలం వస్తే మా మల్లె చెట్లతో దోమలే బాగుంటాయి ఫ్రెండ్స్. దోమలు లేని ప్రపంచం ఉండాలి అసలు కదా. ఏం తింటున్నావు అమ్మా? ఏంటిది అది? చీ తెంపి అన్న నేను జామకాయ అది కావు, నేను తెంపిస్తావు జామకాయ మంచిది. ఇగో ఇగో నా కూతురు జామకాయ అడిగింది, జామకాయ తెంపిస్తున్నా. ఇగో ఇగో వర్షాకాలం జామకాయలు కాస్తున్నాయి మా చెట్టుకు. మీకు ఎవరికైనా కావాలన్నా జామ పండ్లు కాయలు? చూస్తున్నా ఎక్కడైనా అనిపిస్తుంటే ఇది చిలుక కొట్టేసింది. ఇగో చిలుక కొట్టేసింది దీన్ని. ఈ జామ పండు చిలుక కొట్టింది. ఇది బాగానే ఉన్నట్టుంది. కొద్ది కచ్చ కచ్చ ఉన్నాయి కానీ స్వీట్గానే ఉన్నాయి.
మస్తున్నాయి జామ పండ్లు వర్షాకాలం స్వీట్గా. మా ఇంటికాడ లేని చెట్టే లేదు, అన్ని చెట్లు ఉన్నాయి. పైన కనిపిస్తుందా నా తలపైన? అది ములక్కాయ చెట్టు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. Bye bye.